కమిటీ వేసి తెలుసుకొని తెలుగు రాష్ట్రం ఆ విషయంలో వెనకబడకుండా చూడ ప్రార్థన. ఇది మొదటిది. మేము చెప్పడం కాదేదో అజ్ఞానం చెబుతున్నామని అనుకోవద్దు. మీరే ఒక కమిటీ వేయండి. కమిటీ వేసి అక్కడ చుట్టుపక్కల రాష్ట్రాలన్నింటిలో వాళ్ళ మాతృభాషల స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకొని మన మాతృభాష దాని సమానంగా చేయండి. అంతకంటే గొప్పగా మీరు ఎట్లా చేయరు మాకు తెలుసు. రెండవది, అధికార భాషకు ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి రామారావు గారు నండూరి రామకృష్ణమాచార్యుని సినారే మరి ఆయన అధికార భాష అధ్యక్షులు పెడితే వాళ్ళు వచ్చి సంవత్సరం రెండు నెలలు అయిందో దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి అధికార భాషా సంఘం లేదు, అధికార భాష సంఘం అధ్యక్షులు లేరు. ఉన్నా ఏం లాభం లేదనుకోండి, అధికార భాషకు అధికారం లేదు.
వేశారా?
అధికార భాషా సంఘానికి తగిన అధికారాలు ఇచ్చి అధికార భాషా సంఘాధ్యక్షులను, జిల్లా సమీక్షా సంఘాధ్యక్షులను ఇక్కడ కూడా ఉండాలి నియమించి, నేను కొత్తది పెట్టుకున్నాను, ఇంతకుముందు కలెక్టరే దానికి అధ్యక్షుడు. అట్లా కాకుండా ప్రైవేట్గా ఈ మెంబర్స్ ఉన్నారు, కలెక్టర్ గారు అధ్యక్షతతోనే ఒక ఉపాధ్యక్షుడినైనా ప్రైవేట్ వ్యక్తిని నియమించాలి. అప్పుడు అతను చూస్తాడు, మిగతా వాళ్ళందరూ పోయి ఎలా అధికార భాష అమలు అవుతున్నదో చూస్తారు. ఇలా అధికార భాష నూరు శాతం అమలు చేసి నందమూరి తారక రామారావు గారు అడుగుజాడలను అనుసరించ ప్రార్థన చంద్రబాబు నాయుడు గారు. ప్రథమ భాషగా, బోధనా భాషగా, అధ్యయన భాషగా తెలుగును ప్రభుత్వ, ప్రైవేటు, కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థలలో తప్పనిసరిగా ఒక అంశంగా అందరూ అధ్యయనం చేసేలా చట్టాలు చేసి అమలు చేయాలి. ఇది రాజ్యాంగబద్ధమైన చర్య, రాజ్యాంగంలో ఉన్నది, మేమేం కొత్తగా చెప్పటంలే. ఈ పని చేయాలి. ఇందాక నేను మనవి చేస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం కొంచెం ఏదో కళ్ళు తెరిచి ఏదో చేయబోతున్నట్టున్నది. తెలుగు మాధ్యమ పాఠశాలలలో రెండు పీరియడ్స్ ఇంగ్లీష్ ప్రతిదినం బోధించాలి. అంటే ఇంగ్లీష్ మా మీద మాకేం శత్రుత్వం లేదు. తెలుగు మాతృభాషగా అదే అధ్యయన భాషగా ఉన్న చోట రెండు పీరియడ్లు ఇంగ్లీష్ చెప్పాలి. అట్నే ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో రెండు పీరియడ్స్ తెలుగు ప్రతిదినం బోధించాలి. ఇంటర్ నుండి డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ కళాశాలల్లో తెలుగును తప్పనిసరిగా అధ్యయనం చేసేలా చట్టం చేయాలి. మార్కులు కలుపుతారో లేదా అంటే పార్వతమ్మ చెప్పింది ఆ మాట, అంటే అసలు ఎవరు చదవరు సార్, వినరు పిల్లలు. మరి ఆ మాట నేను చెప్పొచ్చునో లేదో నాకు తెలియదు. మీ గ్రేడులు ఇవ్వడం వాటి సంగతి వదిలిపెట్టేసి అందరూ తెలుగు మాత్రం ఖచ్చితంగా ఒక ఒక సబ్జెక్టుగా చదివి తీరాలి. వాడు ఏమన్నా చేయండి. ఇంతకుముందు వైఎస్ఆర్ జిల్లాలో అదేదో అక్కడ ఒక ట్రిపుల్ IT అక్కడ ఒక బిఎడ్ కాలేజీలో ఉంది, బిఎడ్ కాదు బీటెక్లో పెట్టారు తెలుగు సెంటర్. ఇక్కడ కూడా మేము పెట్టాలని ప్రయత్నం చేశాం. కాబట్టి ఆ రకంగా చూడండి. తర్వాత తెలుగులో ఓరియంటల్ కళాశాలలు చాలా గొప్పవి. కొంత సంస్కృతం కొంత తెలుగు చాలా చక్కగా చెప్పి మంచి తెలుగు పండితులను తయారు చేస్తుండేటువంటి వాటిని అన్నింటినీ మూసేశారు. రాష్ట్రంలో ఒకటో అరో ఎక్కడో కొన ఊర్లో నాలుగు ఉన్నాయట సార్ చెబుతున్నారు. ప్రతి జిల్లాకు ఒక ఓరియంటల్ కళాశాల పెట్టండి, ఇది మన కోరిక. తర్వాత ప్రతి ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలల్లో ఒక తెలుగు ఉపాధ్యాయుడిని తప్పక నియమించాలి. మీరు సెకండ్ గ్రేడ్ దొరకకపోతే తెలుగు పండిట్టు వేయండి. తెలుగు చెప్పడానికి ఐదు తరగతుల వరకు ఆ లెక్కలు గిక్కలు అంత మాత్రం ఆయనకు రాకుండా ఉంటాయా? వస్తాయి. కాబట్టి ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలో ఒక తెలుగు ఉపాధ్యాయుని తప్పక నియమించాలి. అన్ని పోటీ పరీక్షలలో తెలుగు భాషలో రాసే అవకాశం కల్పించాలి. ఇప్పటికే ఉన్నది అని అనుకుంటున్నాను నేను, అదట్నే. తెలుగు భాష కోసం పోరాడే సంఘ బాధ్యులతో తెలుగు అధ్యయనం ఇందాకనే మనవి చేశాను, ఇతర రాష్ట్రాల్లో చూడండి, అది చూసిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి తెలుగు భాష బాధ్యులు, సంఘ బాధ్యులు తెలుగు అధ్యాపకులతో ఒక చర్చాగోష్ఠి ఏర్పాటు చేసి వా కమిటీ ఏమి రిపోర్ట్ ఇచ్చింది, అక్కడ ఎట్లున్నాయి ఆ రాష్ట్రాలు, ఇక్కడ మనతో కూడా చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇతర దేశాలలో ఉద్యోగాల కోసం పోయే వాళ్ళు ఒక పదివేల మంది సంవత్సరానికి ఉంటారనుకున్నా పది లక్షల మంది కంటే ఎక్కువ మంది ఇక్కడ తెలుగు చదువుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడికి పోరు, ఈ దేశంలోనే ఉంటారు. మరి వా వాళ్ళ కోసం వన్ పర్సెంట్ వాళ్ళ కోసం నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు చంపుతారు మమ్మల్ని ఈ ఆంగ్ల మాధ్యమంతో? మేము ఆంగ్లానికి వ్యతిరేకులం కాదండి. ఇందాకనే చెప్పారు, రాధాకృష్ణ పండితులు వంటి వారు కూడా తెలుగు మాధ్యమంలో చదువుకుంటారు. కాబట్టి తెలుగు మాధ్యమంలో చదువుకుంటే ఇంగ్లీష్ రాదని ఏమీ లేదండి, బాగా బాగా వస్తుంది. న్యాయస్థానాలలో సామాన్య ప్రజానీకం కోసం వాదనలు తీర్పులు తెలుగులో తప్పకుండా ఉండాలి. ఇంకొక విషయం నేను మర్చిపోయినాను, ఇందాక పెద్ద ఎవరో పెద్దలు చెప్పారు ఆయన అనుకుంటాను, తూమాటి వారు. పెద్ద బాల శిక్ష మొదట ప్రింట్ అయింది కలెక్టర్లకు తెలుగు నేర్చుకోవడానికి. మీరు గుర్తుపెట్టుకోండి, బ్రిటిషు వాళ్ళు తమ కలెక్టర్లు ఎక్కడ పనిచేస్తారో ఆయా జిల్లాల మాతృభాషలు నేర్చుకోవాలి అని వాళ్ళ కోసం ట్రైనింగ్ స్కూల్లో వంటివి పెట్టి దానికోసం పెద్ద బాల శిక్ష తయారు చేయించారు. మనమేమో ఉన్నవన్నీ మూసేసి ప్రజలందరూ ఇంగ్లీష్లో కలెక్టర్తో మాట్లాడాలి అని సిగ్గులేనటువంటి విధానాన్ని అనుసరిస్తున్నాం. మనకు స్వతంత్రం వచ్చిందే, ప్రజాస్వామ్యమైంది. మనం అసలు రాజ్యాంగం చదువుకున్నారా ఎవరన్నా మీరు? ఈ ముఖ్యమంత్రులు వీళ్ళు ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు, అంగళ్ళు మొదలగు వారి పేర్లు తెలుగులో తప్పకుండా ఉండాలి. ఇక్కడ మాకు యూనివర్సిటీ ఉంది, ఆయన కూడా చెప్పాను, ఆయన నా మిత్రుడే వైస్ ఛాన్సలర్. అయ్యా మీరు ఇంగ్లీష్ రాసుకుంటే రాసుకున్నారు, పక్కన తెలుగు కూడా పెట్టండి అయ్యా. ఆయన కూడా పెట్టలేదు. అది ఎందుకో మనకు తెలుగు అంటే మనకే అసహ్యం. కాబట్టి ఇవన్నీ పోవాలి. ఇంకా మిత్రులు మీరు రాసింది ఏమన్నా ఉంటే చదవండి. ఇవి అన్నీ మనం ఏకగ్రీవంగా ఆమోదించారా? ఇప్పుడు చదివినవన్నీ మీకు కొంతన్నా అర్థమైనాయా? ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నారా? ఇంకా కొత్తగా చదువుతారు, వాటిని కూడా చేరుస్తాము, వాటిని కూడా ఆమోదించండి. తర్వాత వాటి టైప్ చేసి నేను కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రికి, డైరెక్ట్గా కూడా ముఖ్యమంత్రి గారికి వీటిని పంపిస్తాను. ధన్యవాదాలు.
లో తెలుగుకి కొంత రక్షణ కల్పించాలి, అంటే వాళ్ళకి అంతే కదా, రిజర్వేషన్ లాగా ఇవ్వాలి అనేది
Sir, Karnataka present Karnataka follow అవుతుంది సార్.
మోడల్లో.
కన్నడ మాధ్యమ ఆ, ఎవరెవరు కన్నడ మీడియంలో చదివి ఉంటారో వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తుంది sir Karnataka present follow
Correct correct.
ఎంత ఎంత
అవుతుంది
అలా మీ మీరు ఇంకో పాయింట్ చెప్పారు, మీరు ఏదో చెప్పారు ఇప్పుడు, మీరు మీరు చెప్పింది
ఇరవై ఇరవై శాతమేనా? ఇరవై శాతమేనా? ఇరవై శాతం ఎంత?
Percentage sir.
చెప్పండి ఒకసారి.
Caste, income, death certificate, birth certificate అన్నీ తెలుగులోనే
అన్ని సర్టిఫికేట్లు, క్యాస్ట్, ఇన్కమ్ మొదలైన సర్టిఫికేట్లు అన్నీ కూడా తెలుగులో ఉండాలి.
తెలుగు, ఓకే.
ఓకే, నేను మళ్ళా ఒక్క నిమిషం పెట్టానికి ముందు నేను ఒక్కసారి అంటే నా నేను శర్మ గారు ప్రతిపాదించిన అంశాల మీద నేను కొన్ని ఒకటి రెండు సూచనలు చేసి నేను విరమిస్తానండి.
సార్.
ఒకటి, మాతృభాషలో ప్రాథమిక విద్య వరకు బోధన ఉండాలి అన్నది రెండు పాయింట్స్ చెప్పాలి. ఒకటి, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అని, అంటే విద్యా హక్కు చట్టము అని వచ్చింది మనకి రెండు వేల పది ప్రాంతాల్లో. వచ్చినప్పుడు అది రెండు అంశాలు చెప్పింది. ఒకటి, ప్రజలకి విద్య హక్కుగా ఉండాలి, హక్కు ప్రజలు ఒక హక్కుగా పొందాలి విద్యని అని చెప్తూ వాళ్ళు ఏమన్నారంటే, ప్రజలకి బడిని అందుబాటులో తేవడమే కాకుండా పిల్లవాడికి అవగాహన కూడా అందుబాటులోకి రావాలి అని. దాని ప్రకారం వాళ్ళు ఏం చేశారంటే సెక్షన్ ట్వంటీ నైన్ అని ఒక సెక్షన్ రాశారు. ఆ సెక్షన్లో ఏం చెప్తుందంటే, ఎనిమిదవ తరగతి వరకు ప్రాథమిక విద్య అంటే ఇప్పుడు ఎనిమిది వరకు, ఇప్పుడు ఐదు కాదు, ఎనిమిది వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో తెలుగు మాతృభాషలోనే ఉండాలి అనేది నిర్ణయం. దాని పక్కన చెప్పినటువంటి ఇతర సబ్సెక్షన్లు కూడా అదే చెప్తున్నాయి. ఇది ఒకటి. రెండవ పాయింట్ ఏమిటంటే మనకి ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవైలో Kasturi Rangan commission national education policy ఇచ్చారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలు కూడా స్పష్టంగా మాతృభాషలో అత్యంత గహనము క్లిష్టము అయిన అంశాలు కూడా నేర్చుకుంటారు అని చాలా అద్భుతమైన లాంగ్వేజ్లో చెప్పారు. ఎంత కాంప్లెక్స్ విషయాలైనా చాలా సులభంగా మాతృభాషలో నేర్చుకుంటారు అని చెప్తూ ప్రతిపాదన చేస్తూ ఉండాలి అని చెప్పారు. ఏపీ ఎడ్యుకేషన్ యాక్ట్ కింద కూడా ఉంది. మనకి మొదటి నుంచి వచ్చిన విద్యా కమిటీలు అన్ని చెప్పిన విద్యా కమిటీలు చెప్పిన దాంట్లో కూడా మాతృభాషలోనే చెప్పమని ఉంది. తర్వాత విద్యావేత్తలు ఇచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ లాంటి వాళ్ళందరూ ఇచ్చిన రిపోర్టుల్లో కూడా అదే ఉంది. వీటన్నిటినీ కూడా పక్కన పెట్టి మీరు చేస్తున్నారు అనే దాని మీద నేను చేసిన ప్రస్తావన ఉన్నది. దాన్ని తీసుకుని మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. కావాలంటే చట్టాన్ని మార్చండి, చట్టం ఉన్న తర్వాత ఉల్లంఘించడానికి వీల్లేదు. అది ఎవరు ఉల్లంఘించవచ్చు అంటే నేను హరిశ్చంద్ర రెడ్డి గారు ఉల్లంఘించవచ్చు, పర్వాలేదు, మాకు పడాల్సింది ఏదో పడుతుంది. కానీ అక్కడ ఏమవుతుందంటే ప్రభుత్వం ఉల్లంఘించడానికి ఎట్టి పరిస్థితుల్లో హక్కు లేదు. ఇది పాయింట్. అది మనం అందుకనే దాన్ని కొంచెం మరింత స్పష్టంగా కూడా రాసుకోవాల్సిన అవసరం ఉంది అని నేను అనుకుంటున్నాను. తర్వాత ఈ ఒక నేను ఇవాళ అధికార భాషా సంఘం మీద ప్రస్తావన చేశాను. అధికార భాషా సంఘం ఇప్పుడు మనకి కొత్తగా వచ్చిన ఇదేమిటంటే తెలుగు లాంగ్వేజ్ డెవలప్మెంట్ అథారిటీ అని, తెలుగు భాషాభివృద్ధి ప్రాధికార సంస్థ అని దాని పేరు. ఆ భాషాభివృద్ధి ప్రాధికార సంస్థకి విస్తృతమైన అధికారాలు ఉంటాయి. దాంట్లో ఒకటి ఒక భాగం మాత్రమే ఈ అధికార భాషా సంఘం. ఈ అధికార భాషా సంఘం ఒక చేయవలసిన ఒకానొక పని మాత్రమే అది. తక్కిన వాటిల్లో ఆ చట్టంలో ఏమున్నాయంటే ఒక వ్యక్తి చెప్పింది కనుక చేయకపోతే, ఇప్పుడు బోర్డు మార్చమని నేను ఆయనకు నోటీస్ ఇచ్చాను కన్నయ్య గారికి, ఆయన మార్చలేదు అనుకోండి, రోజుకి వెయ్యి రూపాయలు చొప్పున ఫైన్ వేయమని ఉంది దాంట్లో. అది కాస్త కోరలు ఉన్న చట్టం. ఆ చట్టాన్ని ఇమ్మీడియట్గా ఇప్పుడు మనం చెప్పవలసింది ఏంటంటే అధికార భాషా సంఘం ఒకటి దాని మీద మాత్రమే పరిమితం కాకుండా ప్రాథమిక విద్య కూడా దాంట్లోనే కవర్ అవుతుంది. ప్రాథమిక విద్యలో బోధనా భాషగా కూడా దాంట్లోనే కవర్ అవుతుంది. అన్ని అంశాలు కూడా అనువాదాల మీద మాట్లాడారు ఇందాక ఎవరు, అనువాదాల మీద నిన్న కూడా మాట్లాడారు ఆయన, రాజమండ్రి నుంచి వచ్చిన వారు. ఆయన అనువాదాల మీద కూడా దాంట్లో ఉంది, అంటే తెలుగు నుంచి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే శాస్త్ర విజ్ఞానానికి సంబంధించినవి కూడా అనువాదాలు, ఇవన్నీ కూడా తెలుగు ప్రాధికార సంస్థని తక్షణము పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలి అన్న సూచన చేస్తే బాగుంటుంది అని చెప్పి దానిని నేను చెప్పాలనుకున్న అంశం. తర్వాత ప్రథమ భాషగా ఉండటం మీద వచ్చేటప్పటికి ఏమైందంటే ఎన్సీఈఆర్టీ మధ్యలో చదువుతుంది కానీ మధ్యలో సిబిఎస్ఈ వాళ్ళతో ఎప్పుడు కూడా మనం మాట్లాడుతున్నది భాష ఉంచటము లేకపోవడం తీసేయటం అన్నదాన్ని ఆ ఎడ్యుకేషనల్ బోర్డ్స్ మీద ఆధారపడుతుంది. స్టేట్ ఎడ్యుకేషన్ బోర్డు కానీ సెంట్రల్ ఎడ్యుకేషన్ బోర్డ్స్ కానీ ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన విషయం అది. అంటే సిబిఎస్ఈలకు మనం అప్పుడు ఫైట్ చేయాల్సింది ఎవరంటే సిబిఎస్ఈ కానీ లేకపోతే స్టేట్ ఎడ్యుకేషన్ బోర్డు కానీ, వీళ్ళతో మనం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా వాళ్ళు ప్రథమ భాషగా ప్రాంతీయ భాషగా ఉన్నటువంటి తెలుగుని ఉంచి తీరాలి అని తీర్మానిస్తే బాగుంటుంది అనేది మనం రీప్లేస్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఇంకొక అంశం. తర్వాత ఇంకొక చాలా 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 ఇంపార్టెంట్ పాయింట్, ఇది నచ్చితే మొత్తం అందరూ కూడా స్పందించాల్సింది కోరుతున్నా. ఇప్పుడు ఏమంటున్నామంటే అస్సలు సమస్య అంతా కొట్లాటంతా ఎక్కడొస్తుందంటే మన బడుల్లోనేమో తెలుగు మీడియం మీద మాట్లాడుతున్నాం, మన బడులు అంటే ప్రభుత్వ బడుల మీద, ప్రైవేట్ బడులు కార్పొరేట్ బడుల్లోనేమో ఇంగ్లీషే కొనసాగుతుంది. అంటే ఏమిటి, నీకు ఇంగ్లీష్ మీడియం కావాలా తెలుగు మీడియం కావాలా అని రచ్చ మనం పెట్టినట్టు అవుతుంది. అసలు ఏది శాస్త్రీయము అనేది ప్రశ్న రావాలి, తెలుగా ఇంగ్లీషా అనేది శాస్త్రీయం అనేది, ఏది గొప్ప అనేది కాదు సమస్య, ఏది కావాలనేది కూడా కాదు సమస్య, ఏది మనం ఇప్పుడు మనం చేయవలసిన పని. తెలుగు మీడియం శాస్త్రీయంగా పిల్లలు నేర్చుకుని వాళ్ళ అవగాహన విజ్ఞాన ప్రపంచం పెరుగుతుంది కాబట్టి అందువలన మేము తెలుగు మీడియం అడుగుతున్నాము. ప్రభుత్వ బడులలో మాత్రమే కాకుండా ప్రైవేట్ బడులలో కూడా తెలుగు మీడియంకు మాత్రమే రికగ్నిషన్ ఇవ్వాలి. అది ఇది ఈ సూచన ఇట్లా వెళ్ళాలి, లేకపోతే మాత్రం అది కాదు. ఎందుకంటే వాళ్ళు అది అక్కడ పెట్టినంతకాలం వీళ్ళకి జనం అటు వెళ్తూనే ఉంటారు. మరి ఎక్కడైనా ఒకటే అనేది అప్పుడు వాదనకి రావడానికి వీలుంది, కనీసం చర్చకు రావడానికి వీలుంది.